M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గంలో లో వోల్టేజ్ సమస్య లేకుండా 24 గంటల నాణ్యమైన విద్యుత్ అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. పట్టణంలోని రైతు బజార్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి మరియు విద్యుత్ శాఖ అధికారులతో కలిసి ఆయన ఎమ్మెల్యే వేగుళ్ల ప్రారంభించారు. ట్రూ అప్ ఛార్జీలు పెంచకుండా ప్రజలపై భారం తగ్గించిన ఘనత తమ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. MANDAPETA నియోజకవర్గ పరిధిలోని 43 గ్రామాలు మరియు పట్టణంలోని 30 వార్డుల్లో విద్యుత్ సమస్యలు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టామని ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో అన్నారు. ఇందులో భాగంగా పట్టణంలో 18 నూతన ట్రాన్స్ఫార్మర్లు, 132 విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేశామన్నారు. ఇటీవల MANDAPETA మరియు అంగరలో 2 కొత్త సబ్ స్టేషన్లు ప్రారంభించామని, ప్రస్తుతం నియోజకవర్గంలో మొత్తం 15 సబ్ స్టేషన్లు అందుబాటులో ఉన్నాయని ఆయన వివరించారు. నాణ్యమైన విద్యుత్ సరఫరా కోసం అధికారులు, సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, విద్యుత్ శాఖ D Cholangi Sridhar, AE Meravath Muni, LI Katikadala Srinivas, light men Karasala Narasimharaj, విద్యుత్ సిబ్బంది మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 43 గ్రామాలు 30 వార్డులను కూడా విద్యుత్ సంబంధించి అనేక విప్లవాత్మకమైన మార్పుల్ని శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో తీసుకువచ్చి మరి మన MANDAPETA నియోజకవర్గం అయితే 95% అన్ని గ్రామాల్లో కూడా పనులు కూడా కంప్లీట్ అయినాయి. అంటే 24 గంటలు కూడా మనకి ఇళ్ళకి కరెంటు 3 ఫేస్లు ఇచ్చేలాగా ఈ స్కీమ్ని అమలు చేయడం జరిగింది. అందులో కేదార్లంక, అద్దెంకవర్లంక అది కొత్తపేట నుంచి వస్తుంది కాబట్టి ఆ రెండు పెండింగ్ ఉన్నాయి. మొన్న టేకి సబ్ స్టేషన్ ఓపెన్ అయిన తర్వాత అంగర ఇవ్వాలని చెప్పి అది ఒకటి ఆఫ్ చేశారు. అంటే డైరెక్ట్గా టేకి నుంచి అంగర దగ్గర అవుద్ది, రెండు లైన్లు కూడా లో వోల్టేజ్ ఉండదని చెప్పని. మిగిలిన 43 గ్రామాలు కంప్లీట్ అయినాయి. 30 వార్డులు ఎప్పటి నుంచో 24 అవర్స్ కరెంటు మనం చూస్తూ ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క MANDAPETA పట్టణం ప్రత్యేకించి చూసుకుంటే మరి కొత్త ట్రాన్స్ఫార్మర్లు 18 ట్రాన్స్ఫార్మర్లు వేసాం. ట్రాన్స్ఫార్మర్లు తర్వాత మనకి కొత్త స్తంభాలు 132 స్తంభాలు, అంటే మున్సిపాలిటీ డబ్బులు కట్టిన 17 స్తంభాలు కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ రకంగా మనం డెవలప్మెంట్ చేయడం జరిగింది. మన వాటర్ వర్క్స్లో ఒక సబ్ స్టేషన్ మొన్న మనం గౌరవ మంత్రివర్యుల చేత ప్రారంభించుకున్నాం, అలాగే టేక్లో ప్రారంభించుకున్నాం. ఈ రెండింటితో కలిపితే MANDAPETA నియోజకవర్గంలో సబ్ స్టేషన్లు 17 సబ్ స్టేషన్లు అయినాయి. ఇంకొక ప్రపోజల్ కూడా మరి మన రాజమండ్రి ఎస్సీ శ్రీ తిలక్ గారు ఒక ప్రపోజల్ పెట్టారు.
ద్వారపూడి ఏరియాలో 220 kV transformer అంటే మన మొత్తానికంటే ఇంకా బొమ్మూరు కూడా మన సంబంధం లేకుండా డైరెక్ట్గా మనకి కరెంటు మనకి ఎక్కడైతే తయారవుతుందో అక్కడి నుంచి వచ్చేలాగా ఒక ప్రపోజల్ పెట్టారు. మరి ముందు అనుకున్న స్థలం అయితే కోర్టు కేసు ఉందని చెప్పి మళ్ళీ తహసీల్దార్ పెండింగ్ పెట్టకపోతే మొన్న గౌరవ మంత్రివారు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన కూడా అవును. అది కూడా ఇంకో సైట్ని సెలెక్ట్ చేయడం జరిగింది. తొందరలో అది కూడా మనకి శాంక్షన్ అవబోతూ ఉంది. అంటే ఇంకా అక్కడి నుంచి బొమ్మూరికి మనకి సంబంధం ఉండదు. MANDAPETA నియోజకవర్గం డైరెక్ట్గా ఎక్కడైతే కరెంట్ తయారవుతుందో అక్కడి నుంచే ఆ ధర్మం అవ్వచ్చు, లేకపోతే ఏదవ్వచ్చు, డైరెక్ట్గా గ్రిడ్ నుంచి మన కరెంట్ వస్తుంది. ఇక్కడ మన MANDAPETA టౌన్లో అయితే ఈ యొక్క మన వాటర్ వర్క్స్లో పెట్టింది కాకుండా ఈ ఈ ఈ సంవత్సరంన్నర కాలంలో 4 కొత్త ఫీడర్లు కూడా వేయడం జరిగింది. అంటే మన కరెంటుకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారో దీన్ని బట్టి మీకు అర్థమవుతూ ఉంది. రేటు కూడా మరి ట్రూ అప్ కాదు ట్రూ డౌన్ అని చెప్పి 13 పైసలు మనం తగ్గించడం జరిగింది. దాన్ని రూపాయి 30 పైసల వరకు తగ్గించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారు మాకు ఆదేశించారని చెప్పి కూడా మన మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ప్రజల యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి అన్ని రకాలుగా కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తూ మరి అన్ని విధాలా కూడా మరి సహకరించి పనిచేస్తున్న అధికారుల్ని మరి పూర్తిగా నేను మనసారా అభినందిస్తూ అందరికీ నమస్కారం.
నేను deputy executive electrical engineer APEPDCL Mandapeta. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎక్కడా కూడా లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా MANDAPETA పట్టణంలో ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేస్తున్నాము. గత వేసవి కాలంలో ఎక్కడెక్కడైతే అవాంతరాలు ఉన్నాయో అవన్నీ గుర్తించి ఈ సంవత్సరం వేసవి కాలంలో అవి రాకుండా మరలా పునరావృతం కాకుండా అన్నాటికి మేము ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమిటంటే మా డిపార్ట్మెంట్ తరఫున ఎక్కడైనా ఏమన్నా ఎలక్ట్రికల్ సమస్యలు ఉంటే మీరు ఏఈ గారి దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే అవి వెంటనే మేము మీకు పరిష్కారం చేస్తాము. ముఖ్యంగా మీకు డిపార్ట్మెంట్ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చింది 1912 అని. ఎటువంటి విద్యుత్ సమస్యలు వచ్చినా మీరు ఇంట్లోనే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆ సమస్యని నమోదు చేసుకుంటే మేము వచ్చి ఆ సమస్యను పరిష్కరిస్తాము. ఈ వేసవిలో ఎవరికీ కూడా లో వోల్టేజ్ ప్రాబ్లం రాకుండా నాణ్యమైన 24 గంటలు ఎటువంటి అవంతరం లేకుండా మీకు విద్యుత్ అందించడానికి మా డిపార్ట్మెంట్ సన్నద్ధంగా ఉన్నది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు మా దృష్టికి ముందు తీసుకొస్తే అవి మీకు మేము పరిష్కరిస్తాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం mnews ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.